ఓకే
ఓకే ఓకేనా?
చెప్పండి, ఏ ఇది ఈ విషయం గురించి. సరే, ఓకే. మీడియా వాళ్ళకి, ఇక్కడ వచ్చిన వాళ్ళందరికీ నమస్కారం అండి. Thank you so much for joining us today. So ఈ రోజు ఇక్కడ ప్రెస్ మీట్ జరగడానికి ముఖ్యమైన కారణం వచ్చి, ఆ, జనాలు లా వాళ్ళ చేతిలో తీసుకొని without reaching out to the municipal bodies కానీ, సుప్రీం కోర్టు ఇంకా వర్డిక్ట్ కూడా ఇవ్వలేదు, దాని ముందే మొత్తం ఆ, ఆ కంగారులో కానీ ఆ హడావిడిలో కానీ చేసిన తప్పుల గురించి మనం మాట్లాడడానికి, at the same time what is the humane solution, ఆ హ్యూమెన్ సొల్యూషన్ మీడియా ద్వారా జనాలకి వెళ్ళాలి. జనాలు కూడా మా కమ్యూనిటీ డాగ్స్ కానీ మా కమ్యూనిటీ యానిమల్స్ గురించి గవర్నెన్స్ని కానీ కోర్ట్ని కానీ అడగాల్సిన కొన్ని విషయాలుంది. సో ఆ ఇన్ఫర్మేషన్ ఓన్లీ మీరు మీ సోషల్ మీడియా ద్వారా కానీ ఇక్కడ ఉన్న మీడియా వాళ్ళ ద్వారా కానీ వెళ్తుంది. లోపల కూడా అదే రిక్వెస్ట్ చేశాను మీడియా వాళ్ళ దగ్గర నుంచి, మీరు కూడా కాస్త మీ హెడ్ లైన్స్ నరేటివ్ మార్చాలి. జస్ట్ మూడు వందల కుక్కలు ఆ, తెలంగాణలో లీతల్ ఇంజెక్షన్ తో చంపడం కాకుండా దాని ముందు ఇన్హ్యూమెన్ అనే ఒక వర్డ్ పెడితే నరేటివ్ మారుతుంది, నరేటివ్ మారుతుంది. ఆ నరేటివ్ మారాలండి. మనం అడగాల్సింది గవర్నెన్స్ కి ఒకే ఒక విషయం, యానిమల్ బర్త్ కంట్రోల్ అనేది ఎందుకు కరెక్ట్ గా జరగలేదు? అది జరుగుంటే ఇంత ఈ రోజు మనం ఇంత ప్రాబ్లంలో ఉండేవాళ్ళు కాదు. Nextly, anti rabies injection fake batch అనేది సర్క్యులేట్ అయ్యింది, దాని గురించి ఎవరు సమాధానం ఇస్తారు? అదొకటి. సరిగ్గా animal birth control at the same time vaccination సరిగ్గా జరుగుంటే ఇదంతా హడావిడి అయ్యేదే కాదు. So that we need to question. Nextly, please stop backyard breeding. మీ ఇంట్లో ఒక ఫీమేల్ కుక్కని కొనేసి తీసుకొని వచ్చి వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి, అది లిటరలీ రేప్ అండి. వాటిని మళ్ళీ మళ్ళీ ప్రెగ్నెంట్ చేసి వాళ్ళ కుక్కల్ని అమ్మి, వాళ్ళ పప్పీస్ని అమ్మి డబ్బులు సంపాదించడం ఆపండి. అది కరెక్ట్ కాదు. ఎందుకంటే ఆ కుక్కలు ఎవరి దగ్గర వెళ్తాయి, అవి వాటిని ఎలా చూసుకుంటారో, నిజంగా ఉంచుకుంటారా లేదా, లేకపోతే మళ్ళీ రోడ్డు మీద puppy puppy cute cute face పోయిన తర్వాత రోడ్డు మీద పడేస్తున్నారు. ఇప్పటికే మా కమ్యూనిటీ డాగ్స్ కి దిక్కు లేదండి. మేము ఏడుస్తున్నాం, అడాప్ట్ చేయండి, అడాప్ట్ చేయండి, అడాప్ట్ చేయండి అని. అక్కడ బ్రీడ్ డాగ్స్, నా షెల్టర్ కి రండి, golden retriever, German shepherds, Shih Tzus, ఇట్లాంటి డాగ్స్ ని పడేస్తున్నారండి. మేము వాటిని చూసుకోవాలా లేకపోతే మా ఇండియన్ డాగ్ బ్రీడ్స్ ని చూసుకోవాలండి? ఎంతో కొంత ఒక ఎన్జిఓ మనం ఓన్, మన గవర్నమెంట్ ఎయిడెడ్ కాదండి, మాకు ఎక్కడ డబ్బులు రావట్లేదు. ఏదో ఫ్రెండ్స్ వాళ్ళు డొనేషన్ పంపితే గానీ ఆ ఇచ్చిన చిన్న డబ్బులతో మేము ఏదో ఒకటి మేనేజ్ చేస్తున్నాము. ఇక్కడ మేము షిట్జూకి పెడిగ్రీ ఫుడ్ పెట్టాలా లేకపోతే మా ఇండియన్ డాగ్స్ కి ఫుడ్ పెట్టాలండి? ఎంతో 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 కొంత డబ్బులే ఉన్నాయి. వాటిలో ఫస్ట్ మనం ఇప్పుడు ఏం పరిస్థితులు ఎలా అయిపోయినంటే వీళ్ళు పడేసిన బ్రీడ్స్ ని మనం ఫస్ట్ చూస్తున్నాము.
అలా అలాంటి రోజులు వచ్చేసాయి. So please back yard breeding ఆపండి. లక్షల పెట్ షాప్ ఉన్నాయి, కానీ only less than twenty pet shops are registered with Animal Welfare Board of India. మీరు ఒకవేళ పెట్ కొనాలనుకుంటే ఆ షాప్ దగ్గర నుంచి వాళ్ళ రిజిస్ట్రేషన్ అడగండి. That is important. అది మా సివిక్ సెన్స్. అది as human beings, as citizens of this country, ఈ ఇష్యూ మనం తగ్గించాలంటే అది మేము తీసుకున్న బాధ్యత. మోస్ట్ ఇంపార్టెంట్లీ, ఒకవేళ నిజంగా మీకు పెట్ కావాలంటే ఫస్ట్ ఏదో ఒక ఎన్జిఓ దగ్గర వెళ్ళండి. అంటారు కదా, పిల్లల కోసం కొనేసాం, పిల్లల కోసం. ఆ పిల్లల్ని ఫస్ట్ తీసుకొని వెళ్ళండి. ఒక ట్వంటీ ఫోర్ అవర్స్ ఒక కుక్కతో ఉంచండి. అది తన పాటీ సుస్సు క్లీన్ చేయడానికి రెడీ అయితేనే తీసుకొని రండి. ఎలా పిల్లలు ఏదో అడిగారని పప్పి తీసుకొని వచ్చాడో మళ్ళీ ప్రతి ఒక్క డాగ్ అనేది మీరు పెట్టుగా తీసుకొని వచ్చింది is minimum twelve to fifteen years of emotional and financial commitment. ఆ కమిట్మెంట్ కి మీరు హామీ ఇస్తేనే ట్వెల్వ్ టు ఫిఫ్టీన్ ఇయర్స్, అప్పుడప్పుడు ఎయిటీన్ ఇయర్స్ వరకు కూడా అవి బతుకుతాయి. అన్నిటికీ మీరు హామీ ఇస్తేనే తీసుకొని రండి. ఏదో తెచ్చాము, వన్ ఇయర్ క్యూట్ క్యూట్ గా ఉంది, మూడో సంవత్సరం రోడ్డు మీద పడేయడం కాదు, అది ఆపండి. వాటిని మీరు రోడ్లు వేస్తూ వెళ్తే మా కమ్యూనిటీ కుక్కల్ని, మా ఇంటి కుక్క కుక్కల్ని మనం ఎలా పోషించాలి, ఎలా కాపాడాలి? ప్రతి ఒక్క స్టెరిలైజేషన్ కి మేము ఆ జేబు నుంచి టెన్ టు ట్వెల్వ్ థౌసండ్ పెడుతున్నామండి ప్రతి ఒక్క స్టెరిలైజేషన్ కి. సో ప్లీజ్ ఇవన్నీ as civic body, as individual గా మనం పాటిస్తే ఈ ప్రాబ్లమే ఉండదండి. Let us take that responsibility.